ఐదుగురు బిష్ణోయ్ గ్యాంగ్ సభ్యులు అరెస్టు కావడంతో కథ మొత్తం అడ్డం తిరిగింది. సైబీరియన్ రైఫిళ్లు, భారీ నగదును పాకిస్తాన్కు తరలించేందుకేనా? దుబాయ్లో ఉంటూ పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ కోసం పనిచేస్తున్న షేజాద్ భట్టి గతేడాది ఏప్రిల్ నుంచి లారెన్స్ బిష్ణోయ్ని గ్యాంగ్ సభ్యులకు వరుస వార్నింగ్లు ఇస్తా ఉన్నాడు. పహల్గాం దాడి తర్వాత బిష్ణోయ్ గ్యాంగ్ హఫీజ్ సయీద్కు హెచ్చరికలు జారీ చేసింది. త్వరలో హఫీజ్ సయీద్ తమ చేతిలో అంతం కాక తప్పదంటూ వార్నింగ్ కూడా ఇచ్చింది. దీంతో సీన్లోకి షేజాద్ భట్టి ఎంటర్ అయ్యిండు. బిష్ణోయ్ ఫైనాన్షియల్ నెట్వర్క్ను భగ్నం చేస్తానంటూ హెచ్చరించడంతో బిష్ణోయ్ గ్యాంగ్ భట్టీని నిర్మూలించాలని ప్లాన్ చేసుకున్నది. దుబాయ్లో ఎక్కడ ఉన్నా భట్టీని హత్య చేసేందుకు గ్యాంగ్ను రెడీ చేసే పనిలో పడింది. సైబీరియన్ జస్తవా M92 రైఫిళ్లను దుబాయ్కి తరలించడం అంత సులభం కాదు. కేవలం ప్రభుత్వాలు మాత్రమే ఈ పని చేయగలవు. అయితే వన్యప్రాణుల వేటకు ఉపయోగించే ఆయుధాలు అమ్మే కంపెనీ ఒకటి దుబాయ్లో ఉన్నది. అల్షామ్ అనే వేట ఆయుధాలు విక్రయ కంపెనీకి సైబీరియా ఆయుధాల తయారీ కంపెనీలకు మధ్య ఆయుధాలు దిగుమతులు అవుతా ఉన్నాయి. అల్షామ్ ద్వారా M92 రైఫిళ్లను దుబాయ్కి తరలించి అక్కడనే షార్ప్ షూటర్లతో షేజాద్ భట్టీని మట్టుబెట్టాలనేది బిష్ణోయ్ వేసిన స్కెచ్. 6 నెలలుగా వేసిన బిష్ణోయ్ పగడ్బందీ స్కెచ్ ఈశాన్య ఢిల్లీ హత్యతో విఫలమైంది. అమెరికా, కెనడాలో సక్సెస్ఫుల్ యాక్షన్ ప్లాన్ చేసిన బిష్ణోయ్ దుబాయ్లో షేజాద్ భట్టి హత్యకు వేసిన ప్లాన్ మాత్రం వికటించింది. షేజాద్ భట్టి ఐఎస్ఐకి నమ్మిన బంటు. భారత ఏజెంట్ల కూపి లాగేందుకు ప్రయత్నిస్తుంటాడని భారత నిఘా వర్గాలు అనుమానిస్తూ ఉంటాయి. దుబాయ్ సహా ఇతర దేశాలు తిరుగుతూ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ సంబంధించిన వివరాలు సేకరిస్తుంటాడనే వదంతి కూడా ఉన్నది. అయితే భారత ప్రభుత్వం లేదా ఇతర నిఘా సంస్థలేవి షేజాద్ భట్టీపై ఇప్పటిదాకా ఎటువంటి ప్రకటనలు చేసిన దాఖలాలు లేవు. మొత్తంగా ఒక కీ పాకిస్తాన్ టార్గెట్ను నిర్మూలించే ప్లాన్ చిన్న పొరపాటు పోలీసుల జాయింట్ ఆపరేషన్ కారణంగా ఫ్లాప్ అయింది. లారెన్స్ బిష్ణోయ్ ఫైనాన్షియల్ నెట్వర్క్ దాదాపుగా బహిర్గతమైనట్టే.